జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు భలే ఉంది, చాలా పెద్ద నామం. అలాగే అర్థం చూస్తుంటే ఒక్కసారి మనకు ఒళ్ళు పులకరించిపోయేలాగా ఉంది. సదయాపాంగ సందత్త బ్రహ్మేంద్రాది పదస్థితి. ఇంత పెద్ద నామం. మేబీ మొత్తం ఈ వెయ్యి నూట ఎనిమిది నామాలలో ఇదే పెద్ద నామమేమో అనిపిస్తుంది నాకు. ఓం సదయ సదయాపాంగ అంటే దయతో కూడినటువంటి అపాంగము. సదయాపాంగ సందత్త బ్రహ్మేంద్రాది పదస్థితి. అపాంగం అంటే ఏంటి? క్రీగంటి చూపు అంటే పెద్ద కాన్సన్ట్రేషన్గా అలాగే చూడకూడా అక్కర్లేదు, క్రీగంటి జస్ట్ అనమాట. సో దయతో కూడినటువంటి ఒక చిన్న అతి చిన్న క్రీగంటి చూపుతోటి బ్రహ్మ రుద్ర ఇంద్రాదులందరికీ కూడా తగినటువంటి పదవులను, స్థితిగతులను, ఆ కాలచక్రాన్ని కూడా శాసించగలిగినటువంటి దయామయి అన్నమాట. ఇంకా నాకు ఇంత శక్తి ఉంది కాబట్టి రూల్ చేస్తాను అలా కాకుండా అలా అనమాట. సో కరుణాసాగర అంబ వారి యొక్క స్థితికి అంటే బ్రహ్మ ఈరోజు ఆ బ్రహ్మ స్థితిలో ఉన్నాడు, ఇంద్రుడు ఆ పదవిలో ఉన్నాడు, వాయువు ఆ పనిలో ఉన్నాడు, అగ్ని ఆ డ్యూటీలో ఉన్నాడు. అంటే ఆవిడ యొక్క దయతో కూడినటువంటి క్రీగంటి చూపులే ఆ యొక్క స్థితికి, ఆ పదముల యొక్క, అంటే పదవులంటే పవర్ తెలుసు కదా మనకి, సో ఆ పదవి అంటాం కదా, ఆ పదవులలో ఆ స్థితులలో వాళ్ళు ఉండడానికి గల కారణము అమ్మ యొక్క దయతో కూడినటువంటి చూపు అని చెప్పారనమాట. చాలా బాగుంది కదా. ఇంకా అమ్మవారి నామాన్ని, అంతటి వైభవం కలిగినటువంటి అమ్మ నామాన్ని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతోటి జపిద్దాం పదకొండు సార్లు. ఓం సదయాపాంగ సందత్త బ్రహ్మేంద్రాదిపదస్థితయే నమః. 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 ఓం సదయాపాంగ సందత్త బ్రహ్మేంద్రాదిపదస్థితయే నమః.
ఓం సదయాపాంగసందత్త బ్రహ్మేంద్రాదిపదస్థితయే నమః. ఓం సదయాపాంగసందత్త బ్రహ్మేంద్రాదిపదస్థితయే నమః. ఓం సదయాపాంగసందత్త బ్రహ్మేంద్రాదిపదస్థితయే నమః. ఓం సదయాపాంగసందత్త బ్రహ్మేంద్రాదిపదస్థితయే నమః. ఓం సదయాపాంగసందత్త బ్రహ్మేంద్రాదిపదస్థితయే నమః. ఓం శ్రీ నమః. జై శ్రీకృష్ణ. మన లక్ష్మీ సహస్రనామాల్ని నేను పదకొండు సార్లే సేవిస్తున్నాను, కానీ కొంతమంది నూట ఎనిమిది సార్లు, మరికొన్నిసార్లు వెయ్యి నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు సేవించేటటువంటి వారి యొక్క ఆధ్యాత్మిక భక్తి శక్తితోటే ఈ యజ్ఞం ముందుకెళ్తుంది. ఈవేల్టి నామం వాళ్ళు నూట ఎనిమిది సార్లు చదివారు అంటే ఎంత సమయం అవుతుందో, ఎలా ఉంటుందో, వారి నోరు నాలుక ఎలా తిరుగుతూ ఉంటుందో అది ఊహించుకోగలను. లక్ష్మీ అనుగ్రహ ప్రాప్తిరస్తు. జై శ్రీకృష్ణ. ఇంకా దీని తర్వాత అటాచ్ చేసేటటువంటి వీడియో అది ఎక్కడిదో ఏమిటో తెలీదు, కానీ చాలా చక్కగా చదువుతున్నారు ఆ అమ్మలు, అందుకని నేను యాడ్ చేశాను. అది ఎక్కడా అనే వివరం తెలియలేదన్నమాట, కానీ చాలా బాగుంది. జై శ్రీకృష్ణ.
పనోదయ ధనూన పాతక మహాపరామయ విహాపనోదిత సకల భువన విదిత కుమార ధారాభిధాన తీర్థాధిష్ఠితస్య ధరణితర గత సకల హతకలిల శుభకలిల గత బహుళ వివిధమల అతిచతుర వివిధతర విలోకన మాత్ర విదలిత వివిధ మహాపాతక స్వామి పుష్కరిణీ సమేతస్య సంకట నరకావట పదదుత్కట కలికంకట కలుషోద్భట జనపాద వినిపాదక రుచినాటక కరహాటక కలసావృత కమలారుత శుభమజ్జన జలసజ్జన భరభరిత నిజదురిత హతినిరత జనసతత నిరస్త నిరర్జల పేపీయమాన సలిల సంభృత విశంకట కటా తీర్థ విభూషితస్య ఏవమాదిమ భూరిమన్యమ సర్వపాతక గర్వహాపక సింధుడంబర హారిశంబర వివిధ విపుల పుణ్యతీర్థ నివహ నివాసస్య శ్రీమతో వెంకటాచలస్య శిఖరి శేఖర మహాకల్పశాఖీ ఖర్వీ భవదతి గర్వీ కృతగురుమేర్వీ శిఖరి ముఖోర్వి ధరకుల దర్వీ కరదైతోర్వి ధరశకరోర్వి సతత సదూర్వి కృతిచరణ నవధన గర్వచర్వణ నిపుణ తను కిరణమశృణిత గిరి శిఖరి శేఖర తరుణి కిరతి మిరహ వాణీపతి శర్వాణీ దైతేంద్రాణీశ్వర ముఖవాణి యోరసవేణీ నుత శుభమాన్ నుతమహిమానీ యస్తర కోటీర భవదఖిల భువన భువనోదర వైమాదిక గురు భూమాదిక గుణ రామానుజకృత ధామాకర కర ధామారి దశలామాఖ్య కనక ధామాయుత నిజ రామాలయనవ కిసలయ మయతోరణ మాలాయుత వనమాలాధర కాలాంబుద మాలాని భనీలాలక జాలావృత బాలాబ్జ లీలామల ఫాలాంకస మూలామృత ధారాద్వయావ ధీరణ ధీర లలితధర విసదధర ఘనసార మయోర్ధ్వపుండ్ర రేఖాద్వయ రుచిరః శుభికస్వర దళభాస్వర కమలోదర గతమేదిర నవకేసర కదివాసుర పరిపింజర కనకాంబర కలితాదర లలితోదర తదాలంబ జంబ రిపుమణి స్తంభ గంభీర మదంబ స్తంభ సమృద్బ్రహ్మమాన పీవరోర్యుగల తదాలంబ మృదుల కరళీముకుల మదహరణ జంఘాల జంఘాయుగళ నవ్యదల భవ్యకల పీతమల శోనిమల సన్ముద్ర సత్కిసలయాశ్రీ జలకారి ప్రసోన తలపత్కమల నిజాశ్రయ బలబంధీకృత శరదిందు మండలి విభ్రమరాదగ్ర శుభ్ర పద్మవాదిష్టితాంగలి గాఢ నిపీడిత పద్మాసనః జామితలావధి లంబి విడంబిత వార్ణ శృంగాదండ విజృంభిత లీన మణిమయ కల్పక శాఖ విభ్రమదాయి మృణాలలతాయుత సముజ్వలతర కనకవలయ వల్లీతైకతర బాహుదండ యుగలః యుగపతిత కోటి ఖరకర హిమకర మండల జాజ్వల్యమాన సుదర్శన పాంచజన్య సముత్తింగిత శృంగాపద బాహుయుగలః అభినవశాన సముత్తేజిత మహామహా నీలకంఠ మహఖండన నిపుణ సాక్షస్వర కవచిత మహనీయ వృధుల శాలగ్రామ పరంపరా శోభిత నాభిమండల పర్యంత లంబమాన ప్రాలంబదీప్తి సమాలంబిత విశాల వక్షస్థల గంగాధర గంగాకృతి భంగావళి భంగావహ సౌధ బాధావహ ధారాణి బహారావళి దూరాహత దేహాంతర మోహావహ మహిమ మశ్రిత మహాతిమిరః గంగాకృతి కుంభావి భృంగావి నిభాంగార తులాంగామల నిష్కాసిత దుష్కార్యధ నిష్కావళి దీపప్రభ దీపచ్చమి కామప్రద కనకమాలికా విషంగిత సర్వాంగ నవదళిత దళవలిత మృదులలిత కమలతతి మదవిహతి చతురతర మృదులతర సరసత కనకసర మయూరిత కంఠికా కమనీయ కంఠ వాతాసనాధిపతి సేన కమల పరిచరణపతి సమేతాఖిల ఫలధర తదిమతి కరవర కనకమయ నాగాభరణ పరివీతాఖిలాంగావగమిత శయన భూతాని జాత జాతాతిశయ రవికోటి పరిపాటి ధరకోటి రవరాటి కిదవాటి రసధాటి ధరమణి కణ కిరణ విసర సతత విధూత తిమిర మోహ గర్భగేహ అపరిమిత వివిధ భువన భరితాఖండ బ్రహ్మాండ మండల విచండిల ఆర్య దివ్యానంతార్య క్షేత్ర ఖనిత్రపాద పాద్రీభూత గిరిజముఖ గత ప్రణకిన వహన సూచిత శ్రితజన వత్సలాతిశయ మడ్డు గిండి మఢమరు జజ్జర కాహలి పడహావలి మధుమద్దలాలి కామక ఉజ్జవాచక మధుర మంగళ నాదమేధుల నాటారతి భూపాల విరహ మాయామాళవ గౌళ అసాగ సావేరి సిద్ధ సావేరి దేవగాంధారి ధన్యాసి వేదర హిందుస్థాని కాపితోడి నాటకరంజి శ్రీరాగ సహన అఖాన సారంగి దర్బార్ వరాలి వరాలి కళ్యాణి భూరి కళ్యాణి యమునా కళ్యాణి హుసేని జ్యోతి కౌమారి కన్నడ కరహర ప్రియ కలహంసనాథ నామప్రియ ముఖారి తోడి పున్నాగవరాలి కాంభోరి భైరవి ఎదుకుల కాంభోరి ఆనంద భైరవి ధీర శంకరాభరణ నాగానందిని యాగప్రియ విశ్రమద సరసగాన దశేత్యాది సంతత సంతన్యమాన ఉచ్చోత్సవ పక్షోత్సవ మాసోత్సవ సంవత్సరోత్సవ వివిధోత్సవ కృతానంద శ్రీమదానంద విమానవాసః సతత పద్మాలయా పరమద్మరేణు సంచిత వక్షస్థలవటవాసాః శ్రీ భూనీలా అలమేల్ మంగా సమేత శ్రీ శ్రీనివాసః సుప్రీత సుప్రసన్నో విజయతా శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
నేను ఒక చిన్న మాట చిన్న మాట నలభై ఏళ్ళు దేవస్థానంలో పనిచేసి ఆయన సొమ్ము తిన్నాను. నేను ప్రయత్నం చేయాల. ఈ రూపేణ వెంకటేశ్వర స్వామి ఆశీర్వచనం నాకు వచ్చింది. వెయ్యి ఏనుగుల బలం.
గోవిందా గోవింద. వెంకటేశ్వర స్వామికి శ్రీ విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
జై.
విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. శివరామ గోవింద నారాయణ మహాదేవ, శివరామ గోవింద నారాయణ మహాదేవ, శివరామ గోవింద నారాయణ మహాదేవ. ఆయన వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో నలభై సంవత్సరాలు వేదపారాయణదారుగా పనిచేసినందుకు ఆ వెంకటేశ్వర స్వామి ఈ యజ్ఞశాలలోకి వచ్చి గద్యం చెప్పి ఆశీర్వదం చేసినట్టు ఈ దంపతులు ఆనందపడుతున్నారు. వెంకటేశ్వర స్వామికి జై.
జై.